దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో సోమవారం భక్తుల తాకిడి నెలకొంది. సోమవారం స్వామివారికి ఇష్టమైన రోజు కావడంతో భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణంతో పాటు అనుబంధ ఆలయాలు, ఆలయ పరిసరాలు సైతం రద్దీగా మారాయి. భక్తులు ఉదయం నుండి దర్శనానికి బారులు తీరారు. ముందుగా ఆలయ ధర్మకుండంలో స్నానం ఆచరించి క్యూలైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకుంటున్నారు. అనంతరం స్వామి గారికి ఇష్టమైన కోడెముక్కు చెల్లించుకుని చల్లగా చూడు తండ్రి అంటూ వేడుకుంటున్నారు. క్యూలైన్ లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
మేము గత యాభై సంవత్సరాల నుండి దేవుని దగ్గరకు వస్తాము. మా కోరిన కోరికలు తీరుస్తాడు. మా పిల్లలకు కానీ మాకు కానీ సంతోషంగా ఉంటాము. మా సౌభాగ్యాన్ని జరుగుతుంది. ఇప్పటి వరకు ఏ కష్టాలు లేకుండా చల్లగా ఉన్నాము మేమందరం. మా మన్మడి పుట్టెంకల కొరకు ఇక్కడికి వచ్చినాము మేము. యాభై మంది అందరం చాలా బాగా ఇక్కడ స్టార్టింగ్ కూడా సౌకర్యాలు బాగానే ఉన్నాయి, చాలా బాగుంది.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గరికి యాభై సంవత్సరాల నుండి మా అమ్మ వాళ్ళు, మా తాతయ్య వాళ్ళు అందరం వస్తున్నాం. ఈ రోజు మా అన్నయ్య మనవడికి పుట్టెంటుకలని వచ్చినాం. మా అందరి కూడా ఇక్కడే. మాకు వచ్చినప్పుడల్లా చాలా మంచిగా అనిపిస్తది. మా కోరికలు తీరగానే మొక్కులు చెల్లించుకుంటాం. మాకు ఆయుష్, ఆరోగ్యము, సంపద, పిల్లలు అందరూ బాగున్నారు, మస్తున్నాయి కూడా దేవుని దయ వలన. కోరిన కోరికలు నెరవేరుతాయి స్వామివారిని దర్శించుకుంటాం. అమ్మవారికి కోడి బియ్యం పోసి స్వామివారిని దర్శించుకుంటాం. మొక్కుకొని మన కోరిక తీరినాక కూడా రావచ్చు. మగ పిల్లలు ఉంటే కంపల్సరీ కోడిని కట్టేస్తారు. చాలా బాగా అనిపిస్తుంది మాకు ఈ దేవుడి దగ్గరికి వస్తుంది.
వచ్చినాం మేము. ఇంత రద్దీలో కూడా ఇటువంటి కార్యక్రమం చేసుకోవడము, ఇటువంటి పుణ్య కార్యక్రమం మేము మంచి అవకాశం మాకు మంచి అవకాశం సంతోషంగా భావిస్తున్నాము. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చాలా మంచిగా ఘనంగా ఉన్నాయి. ఎవరికైనా ఏ అవసరం ఉన్నా కానీ మంచి ఆ, ఆలోచన విధానంతో సరైన ఏర్పాటు చేసినారు. కావున నాకు చాలా సంతోషంగా ఉంది.
ఏంటి?
అమ్మా.